అవసరం మనకి ఫోటోలు గట్రా.
ఎలా రాజుగారు ఎలా
మీరు అడ్డుపడుతుంది, మీరు అడ్డుపడండి. వెంకటేష్ గారు అలా చేయండి, పర్లేదు.
ఓకేనా?
నారాయణ తల్లి
మీరు మాత్రం అంటే మీకు కాంపిటీషన్లో డిగ్రీ వరకు కూడా ఫస్ట్ బేస్ ఇది అమ్మా. దీన్ని బట్టి మీ తల్లిదండ్రులకి మీరు పేరు తీసుకురావాలా.
ఫోటో క్వాలిటీ బాగుంది ఇది. చూడు ఎలా ఉంది.
ఏం పేరు మీ పేరు? అఖిల. మీ అమ్మగారి పేరు లక్ష్మి. ఇప్పుడు ఎలా ఉండాలంటే ఇలా అఖిల వచ్చిందా అని అనకూడదు, లక్ష్మి యొక్క కూతురు అఖిల వచ్చిందా అని పేరు తెచ్చుకోవాలి. అర్థమైందా? అంటే మీ అమ్మ నాన్నగారి పేరు నువ్వు నిలబెట్టాలి, నువ్వైనా మీరైనా మీరు అందరూ కూడా.
ఈయన గవర్నమెంట్ ఎంప్లాయ్ అమ్మ, రిటైర్డ్ అయ్యారు.
అర్థందా? అర్థమైందా?
అంటే మీకులాగా చదువుకుని ఉద్యోగాలు తెచ్చుకుని ఉన్నారు కాబట్టి ఆయన చేతుల మీదుగా మీకు ఇస్తే మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవుతారని.
చదువుకోండి. అర్థమైందా? మీరు సపోజ్ ఏ ఐఎస్ఓ ఏదో అవుతారు, మీరు వస్తారు కారు వేసుకుని, అయ్యో అఖిల వచ్చిందని అలా కాదు, లక్ష్మి గారి కూతురు వచ్చిందని అనిపించుకోవాలి. అర్థమైందా? అంటే మీ తల్లిదండ్రులు అంత ప్రేమించాలి. మీ తల్లిదండ్రుల్ని మీరు పరీక్షకి వెళ్ళేసరికి మీ తల్లిదండ్రులు కావాలి పెట్టుకుంటారు. ఫస్ట్లో సమాజంలో ఏముందంటే తల్లి తండ్రి వాళ్ళిద్దరు ముఖ్యం, తర్వాత దేవుడు. అర్థమైందా? తల్లి తండ్రి తర్వాత దేవుడు, తర్వాత చెప్పండి గురువు. గురువు తల్లి తండ్రి ఫస్ట్ ఎవరైనా సరే ముందు తల్లిదండ్రులు, తర్వాత దేవుడు, తర్వాత గురువు.
ఆల్ the best అమ్మా, బాగా అమ్మాయి బాగా రాయండి, జాగ్రత్తగా రాయండి.
జాగ్రత్తగా రాయండి. ఇది ఈ మాట మాత్రం గుర్తించుకోండి. మీరు రాసే పరీక్ష ప్రతి అడుగు కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు బేస్ ఇది. ఇది ఇప్పటి నుంచి చదివితే ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ డిగ్రీ.
దీని తర్వాత పాస్ అయినా కూడా ఇంకా ఎంకరేజ్మెంట్ చేస్తాం.
అదే అర్థమైందా?
లైఫ్లో ఏదొచ్చినా కూడా మాకు చెప్తే మేము దాన్ని ఇంకా ఎంకరేజ్ చేస్తాం.
దాని గురించి జాగ్రత్త చేస్తాం.
ఓకే మేడం, మీరు okay.
ఓకేమ్మా, thank you, thank you, thank you, thank you. God అంతే చేస్తున్నాను. ఆల్రెడీ అలా ఉన్నది, అలా ఉంది. నేను ఎలా ఉంటానా? ఓకేనా? ఓకేనా? కనబడుతుంది కదా, ఆల్రెడీ తీస్తున్నాను కదా.
ఓకే.
రెడీ.
అందరికీ జై భీమ్, అందరికీ జై భీమ్. రేపు 10వ తరగతి పరీక్షలు జరుగుతున్న సందర్భంగా ఈరోజు జై భీమ్ సైనిక సేవా సంఘం తరపుని ఈరోజు మా విద్యార్థులందరికీ పరీక్ష ఆటలు, అలాగే పెన్నులు, పెన్సిళ్ళు, దానికి కావాల్సిన కిట్ని ఈరోజు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు పూర్తి సహకారంగా ఎల్ఐసి ప్రభాకర్ గారు, అలాగే జనసేన పార్టీ నాయకులు నల్లా వెంకటేష్ గారు కలిసి మాకు పూర్తి సహకారం అందించారు. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా ఈ జైభీమ్ సైనిక సేవా సంఘాన్ని ప్రోత్సహించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ విద్యార్థులందరూ ఈ 10వ తరగతి పరీక్షల్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి వాళ్ళ తల్లిదండ్రులకు ఆ చదివే స్కూల్కి కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరికీ.